శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం మకర రాశి వాళ్ళ గురించి, అంటే మకర రాశి అనగానే మనకి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశి కిందకి వస్తాయి. అయితే ఈ మకర రాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకుంటే వాళ్ళ జీవితంలో కలిసి వస్తుంది, ఆర్థికంగా ఉన్నతమైన స్థితిని పొందుతారు, అలాగే మంచి విజయాల్ని అభ్యున్నతిని పొందుతారు, సమాజంలో మంచి పేరు ప్రతిష్టల్ని పొందుతారు అనేటువంటి విషయాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ జాతక పొంతన అంటే ఎవరైనా సరే ఇద్దరికి వివాహం చేయాలనుకున్నప్పుడు ఈ వివాహ పొంతన అనేటువంటిది కేవలం రాసుల నుంచే కాకుండా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలని పూర్తిగా పరిశీలించిన తర్వాతనే మనం వీళ్ళిద్దరి వలన వీళ్ళిద్దరి యొక్క సంసార జీవితం బాగుంటుంది, వీళ్ళిద్దరిలో ఒకళ్ళ వల్ల ఒకళ్ళకి మంచి అభ్యున్నతి ఉంటుంది, మంచి సంతానం కలుగుతుంది, ఇలాంటి విషయాలు మనం తేల్చి చెప్పవలసి ఉంటుంది. అయితే ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నామంటే, ముందు కొంతవరకు ఈ రాసుల మీద గనక ఏ రాశి వాళ్ళు ఎవరిని చేసుకుంటే ఎలా ఉంటుందనేటువంటి విషయం మీద కొంత అవగాహన ఏర్పరచుకోగలిగితే వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న పొరపాట్లను వాళ్ళంతట వాళ్ళుగా సరిదిద్దుకోవటానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా గతంలో ఆల్రెడీ ఈ మకర రాశి వాళ్ళు వేరే రాశుల వాళ్ళని వివాహం చేసుకుని గనక ఉన్నట్లయితే, కొన్ని ఇబ్బందులు ఘర్షణలు పడుతూ ఉన్నట్లయితే కొన్ని ప్రత్యేకమైన జ్యోతిషాస్త్రపరమైన రెమెడీస్ ద్వారా వీళ్ళకి మంచి లైఫ్ ఇవ్వడానికి, మంచి జీవితాన్ని కల్పించటానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ అన్ని అంశాలని కూడా మనం ఇప్పుడు తెలియజేయటం జరుగుతుంది. అయితే సహజ సిద్ధంగా మంచి దృఢమైన సంకల్పం, మంచి పట్టుదల, అలాగే మంచి ఆకర్షణ శక్తి, అలాగే మంచి గొప్ప గొప్ప ఆలోచనలు చేసేటువంటి పాజిటివ్ యాటిట్యూడు, అలాగే పట్టుదల, ధైర్యం ఉన్నటువంటి ఈ మకర రాశి వాళ్ళు సహజంగానే జీవితంలో ఎంతో కష్టపడి పైకొస్తారు. వీళ్ళకి ఓర్పు, సహనం చాలా ఎక్కువ ఉంటాయి. అలాగే ప్రభుత్వాలని, చట్టాలని, న్యాయశాస్త్రాలని సమానంగా గౌరవిస్తారు. వాటిని ధిక్కరించి వెళ్ళడానికి ఇష్టపడరు. అటువంటి మంచి మనస్తత్వం ఉన్నటువంటి ఈ మకర రాశి వాళ్ళు జీవితంలో ఎదగాలంటే వాళ్ళు సరైనటువంటి జీవిత భాగస్వామిని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కనుక అలా మంచి జీవిత భాగస్వామిని సెలెక్ట్ చేసుకునేటట్లయితే వాళ్ళు మరింత అభివృద్ధి పదంలోకి వెళతారనే ఉద్దేశంతో ఈ విషయాల్ని తెలియజేయటం జరుగుతోంది. ఇప్పుడు మొట్టమొదటగా ఈ మకర రాశి వాళ్ళు మేషరాశి వాళ్ళని గనక వివాహం చేసుకునేటట్లయితే, ఇందాక నేను చెప్పినట్లుగా మకర రాశి వాళ్లకు ఉన్నటువంటి చక్కటి పట్టుదల, ఆకర్షణ శక్తి, ఈ మేషరాశి వాళ్లకు ఉన్నటువంటి కొంచెం దూకుడు స్వభావం, తొందరగా మంచి మంచి నిర్ణయాలు తీసుకోగలగటం, తొందరగా విజయంకి విజయ పథంలో స్పీడ్గా ప్రయాణం చేసేటువంటి మనస్తత్వం, ధైర్యంగా ముందడిగేటువంటి లక్షణాలు ఉంటాయి కనుక ఈ మేషరాశి వాళ్ళకి ఈ మకర రాశి వాళ్ళకి మంచి కాంబినేషన్ కుదురుతుంది. అంటే ఈ మకర రాశి వాళ్ళని చేసుకున్నటువంటి మేషరాశి వాళ్ళకి కేంద్ర స్థితి ఉంటుంది. కేంద్ర స్థితి వలన వీళ్ళు మంచి విజయాల్ని, జీవితంలో మంచి పేరు ప్రతిష్టల్ని, మంచి సంతానాన్ని పొందగలుగుతారు, మంచి జీవితాన్ని, వైవాహిక జీవితాన్ని గడపగలుగుతారు. అయితే వీళ్ళిద్దరిలో కూడా ఈ మేషరాశి మకర రాశి వాళ్ళలో ముఖ్యంగా వివాహం చేసుకున్నప్పుడు మేషరాశి వాళ్ళు విజయం సాధిస్తారు, వాళ్ళది పైచేయిగా ఉంటుంది. అయితే మకర రాశి వాళ్ళకి మిగతా అన్ని అంశాలు బాగున్నా కూడా మేషరాశి వాళ్ళదే వీళ్ళిద్దరి కాంబినేషన్లో పైచేయి అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే మకర రాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే ఇది చాలా అత్యుత్తమమైనటువంటి జంటగా చెప్పబడతారు. అంటే ఈ మకర రాశి వాళ్ళు కళాదృష్టి కలిగిన, మంచి గృహాన్ని చక్కగా అలంకరించుకోగలిగిన, అలాగే మంచి సహనం, ఓర్పు, కాస్త సమస్యలను తట్టుకుని నిలబడగలిగేటువంటి మనోధైర్యం కలిగినటువంటి వృషభ రాశి వాళ్ళని స్వతసిద్ధంగానే మంచి పట్టుదల, ఆకర్షణ శక్తి, కష్టపడే మనస్తత్వం ఉన్నటువంటి మకర రాశి వాళ్ళు వివాహం చేసుకోవటం లక్ష్మీప్రదం అని చెప్పవచ్చు. వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి కోణస్థితి వలన ఒకళ్ళ వల్ల ఒకళ్ళకి మంచి ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. ఆ సమాజపరంగా మంచి ఉన్నతమైన స్థితిని చేరతారు. వాళ్ళు వాళ్ళ జాతకాలు కనుక కలిసేటట్లయితే ఈ మకర రాశి వృషభ రాశి వాళ్ళ యొక్క కాంబినేషన్ అనేటువంటిది, అంటే వాళ్ళ వైవాహిక పొంతన అనేటువంటిది ఎంతో ఉన్నతమైన శిఖరాలని అధిరోహించటం అనేటువంటిది సహజంగా జరుగుతుంది. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళు చక్కగా వివాహం చేసుకోవచ్చు. అయితే వీళ్ళిద్దరిలో మకర రాశి వాళ్ళదే చిట్ట చివరికి పైచేయిగా ఉంటుంది. అయినప్పటికీ వృషభ రాశి వాళ్ళు దాన్ని సర్దుకోగలుగుతారు, చక్కటి వైవాహిక జీవితాన్ని గడపగలుగుతారు. ఇక మకర రాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరికీ షష్టాష్టక స్థితి ఉండడం వలన, అంటే ఆరు ఎనిమిది స్థితి ఉండడం వలన వీళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లోనూ పొసగదు. అంటే మకర రాశి వాళ్ళు పొరపాటున దురదృష్టవశాత్తు మిథున రాశి వాళ్ళని కనుక వివాహం చేసుకునేటట్లయితే కొంచెం ఎదుటి వాళ్ళలో తప్పులని వెతికేటువంటి మనస్తత్వం, అలాగే కొంచెం వ్యంగ్యం, వెటకారం, ఇటువంటి సరస సంభాషణ, చతురత, చలాకీతనం, ఇట్లా ఎన్నో రకాల కాంబినేషన్స్, రెండు మూడు రకాల స్వభావాలు ఉన్నటువంటి ఈ మిథున రాశి వాళ్ళు కనుక ఈ మకర రాశి వాళ్ళు వివాహం చేసుకునేటట్లయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ వీళ్ళకి వైవాహిక జీవితం సక్రమంగా ఉండే అవకాశం నూటికి తొంభై తొమ్మిది శాతం ఉండదనే చెప్పవచ్చు. పొరపాటును కూడా వీళ్ళు వివాహం చేసుకుంటే వీళ్ళ యొక్క వైవాహిక స్థితి డైవర్స్, విడాకుల దాకా వెళ్ళేటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ విషయం చెప్పే ముందు వాళ్ళ వాళ్ళ జాతకాలని క్షుణ్ణంగా పరిశీలించి కన్ఫర్మ్ చేయవలసి ఉంటుంది. ఇకపోతే మకర రాశి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళని కనుక వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి దాన్ని సమసప్తక స్థితి అంటారు. అంటే ఈ మకర రాశి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజ సిద్ధంగానే ప్రేమ, ఆప్యాయత, కుటుంబం పట్ల ఆపేక్ష, మమకారం, అందరు బంధుప్రీతి, చక్కగా ఇంటి మీద వ్యామోహం, ఇటువంటి ఉన్నటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళకి మకర రాశి వాళ్ళకి చక్కటి కాంబినేషన్ కుదురుతుంది. అయితే ఈ వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఈ సమసప్తక స్థితి వలన కొంచెం గ్రహస్థితుల్ని పరిశీలించిన తర్వాతనే వీళ్ళకి వివాహం చేయటం మంచిది. ఎందుకంటే సహజంగానే సున్నితమైన స్వభావం ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళు ఈ మకర రాశి వాళ్ళు ఒక్కొక్కసారి మొండితనానికి తిరిగినప్పుడు, అలాగే కొంచెం పట్టుదలలకు పోయినప్పుడు వాళ్ళ జీవితంలో కొంచెం గొడవలు, ఘర్షణలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక వాళ్ళ వాళ్ళ జాతకాలను పరిశీలించి కొద్దిగా గ్రహస్థితులు అనుకూలించినట్లయితే వాళ్ళకి వివాహం చేయటం మంచిదే. ఒకళ్ళ వల్ల ఒకళ్ళు మంచి స్థితిని పొందుతారు. ఒకళ్ళ లోపాలని ఒకళ్ళు కవర్ చేసుకుంటారు. అంటే ఒకళ్ళ లోపాలను ఒకళ్ళు కప్పిపుచ్చుకునే దిశగా వైవాహిక బంధాన్ని కొనసాగిస్తారు. కనుక మంచి స్థితిలో బలమైనటువంటి బంధం వీళ్ళ మధ్య ఏర్పడుతుంది. కనుక ఈ మకర రాశి వాళ్ళు ఈ కర్కాటక రాశి వాళ్ళని జాతకాలు చూసిన తర్వాత వివాహం చేసుకోవటం మంచిది. ఇకపోతే మకర రాశి వాళ్ళు సింహరాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజ సిద్ధంగానే కొంచెం క్రమశిక్షణ, అట్లాగే ఒక ధైర్య సాహసాలు, ఉత్సాహం, ఒక స్టెబర్న్ మైండ్ ఉన్నటువంటి ఈ సింహరాశి వాళ్ళని సహజంగానే పట్టుదల ఇటువంటి ఉన్నటువంటి ఆ మకర రాశి వాళ్ళు వివాహం చేసుకోవటం అనేటువంటిది ఎంత మాత్రం పనికిరాదు. ఎందుకనంటే వీళ్ళిద్దరి స్వభావాలు కుదరవు, రైలు పట్టాల లాంటి జీవితాలు గడుపుతారు. ఖచ్చితంగా వీళ్ళ మధ్య వ్యతిరేకతలు, గొడవలు, ఘర్షణలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఒకవేళ అది లేకపోయినప్పటికీ వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి షష్టాష్టక స్థితి వలన ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ జాతకాల్లో ఉన్నటువంటి లోపాల రీత్యా వాళ్ళ ఇబ్బందులు వాళ్ళ జీవితాంతం ఫేస్ చేయవలసి వస్తుంది. కనుక ఇటువంటి పరిస్థితుల్లోనూ మకర రాశి వాళ్ళకి సింహరాశి వాళ్ళని ఇచ్చి వివాహం చేయటం మంచిది కాదు. ఇక మకర రాశి వాళ్ళు కన్యా రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే వీరిద్దరి మధ్య ఉన్నటువంటి కోణ స్థితి వలన ఒకళ్ళ వల్ల ఒకళ్ళకి మంచి లక్ష్మీప్రదం అవుతుంది. అంటే మంచి ధనాదాయ మార్గాలు ఏర్పడతాయి, సొసైటీలో మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు, ఉచ్చ స్థితికి వెళ్తారు, విజయాలను సాధిస్తారు. సహజ సిద్ధంగానే కొంచెం సిగ్గరితనం ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళు, అలాగే కొంచెం ఎమోషన్స్ ఎక్కువ ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళు, అలాగే ప్రోత్సహించే కొద్దీ వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ని బయట పెట్టగలిగిన ఈ కన్యారాశి వాళ్ళని ఈ మకర రాశి వాళ్ళు వెన్నుతట్టి ప్రోత్సహించి ముందుకు నడిపించి వాళ్ళని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లేందుకు ఈ మకర రాశి వాళ్ళు పూర్తిగా సహకరిస్తారు. కనుక వీళ్ళిద్దరి మధ్య జాతకాలు కలవగానే ఎటువంటి పరిస్థితుల్లో ఆలోచించకుండా చక్కగా వీళ్ళిద్దరికీ వివాహం చేయటం అనేటువంటిది చాలా మంచిది అని చెప్పడం అనేటువంటిది ముఖ్యమైన సూచన. అయితే ఈ మకర రాశి కన్యా రాశి వాళ్ళలో వివాహం కనుక జరిగేటట్లయితే కన్యా రాశి వాళ్ళు వాళ్ళది పైచేయి అవుతుంది, వాళ్ళు ఎక్కువగా లాభపడతారు, వాళ్ళు ఎక్కువగా మంచి మంచి విజయాలను సాధిస్తారు, చక్కటి పేరు ప్రతిష్టలను పొందుతారు. ఇక మకర రాశి వాళ్ళు తులారాశి వాళ్ళని గనక వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏదైతే ఉంటుందో అది కేంద్ర స్థితి అవుతుంది. అంటే ఒకళ్ళని ఒకళ్ళు సపోర్ట్ చేస్తారు, ఒకళ్ళని ఒకళ్ళు ఎంకరేజ్ చేస్తారు, ఒకళ్ళనొకళ్ళు ప్రోత్సహిస్తారు, ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకుంటారు. పరస్పర గౌరవాభిమానాలతో, మంచి ఆపేక్షలతో, చక్కటి స్నేహభావంతో వీళ్ళిద్దరూ కూడా మంచి వైవాహిక జీవితాన్ని గడుపుతారు. ఈ కాంబినేషన్లో మకర రాశి వాళ్ళు తులారాశి వాళ్ళని చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళకి మంచి విజయాలు లభిస్తాయి. ఉన్నతమైన ఉద్యోగాలు, ఉన్నతమైన స్థితి, వ్యాపార పరంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజిక పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ మంచి ఉచ్చ స్థితికి, ఉన్నతమైన స్థితికి వెళ్తారు ఈ తులారాశి వాళ్ళు. అంటే వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఎక్కువగా తులారాశి వాళ్ళు మంచి స్థితిని పొందుతారు. మకర రాశి వాళ్ళు చక్కటి వైవాహిక జీవితాన్ని పొంది ఈ తులారాశి వాళ్ళని పూర్తిగా ఎంకరేజ్ చేసి మంచి స్థితికి తీసుకెళ్ళటం వలన వీళ్ళిద్దరికీ కూడా నిర్ద్వందంగా చక్కగా జాతకాలు కలిసేటట్లయితే వివాహం చేయవచ్చు. ఇక మకర రాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళని గనక వివాహం చేసుకునేటట్లయితే ఇది కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి స్థితి కింద చెప్పబడుతుంది. అంటే కలిసే ఉంటారు, కలిసి ఉంటారు. కానీ సహజ సిద్ధంగానే ఘర్షణపూరితమైన స్వభావం కలిగినటువంటి ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఎదుటి వాళ్ళలో తప్పులు కానీ లోపాలు కానీ కనపడేటట్లయితే ఏమాత్రం ఉపేక్షించకుండా శిక్షించాలి అనేటువంటి ఒక మనస్తత్వం కలిగినటువంటి ఈ వృశ్చిక రాశి వాళ్ళ తీవ్రతని తాకిడిని మకర రాశి వాళ్ళు తట్టుకోలేక ఎంత తొందరగా వదిలించుకుందామా, ఎంత తొందరగా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి పక్కకి వెళ్ళిపోదామా, లేదా వేరే ఆలోచనలోకి వెళదామా అనేటువంటి పరిస్థితుల్లోకి మకర రాశి వాళ్ళు నెట్టివేయబడతారు. కాబట్టి జాతకాలు చూసి తప్పనిసరి పరిస్థితి అయితే తప్ప ఈ వృశ్చిక రాశి వాళ్లతో ఈ మకర రాశి వాళ్ళకి వివాహం చేయటం అనేది అంత శ్రేయస్కరం కాదు. ఇక మకర రాశి వాళ్ళు ధనుసు రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే ద్విద్వాదశ స్థితి అయినటువంటి ఈ స్థితిలో సహజంగానే ఆ గురి చూసి ఆ సమస్య మీద పోరాటం చేయగలిగినటువంటి ధనుసు రాశి వాళ్ళు, పట్టుదల కలిగినటువంటి ధనుసు రాశి వాళ్ళు, వాళ్ళకి ఇష్టమైతే సంతోషం, ఇష్టం కాకపోతే కొంచెం ఎక్కువగా గొడవ పెట్టుకునేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి ధనుసు రాశి వాళ్ళతో కొద్దిగా జాతకాలు పరిశీలించిన తర్వాతనే వీళ్ళకి వివాహం చేయటం శ్రేయస్కరం. అయితే ఈ మకర రాశి వాళ్ళు ధనుసు రాశి వాళ్ళ కాంబినేషన్లో మకర రాశి స్త్రీకి ధనుసు రాశి పురుషుడితో వివాహం చేసినట్లయితే ఆ ధనుసు రాశి పురుషుడు ఖచ్చితంగా ఆర్థికంగా మంచి బలోపేతమైనటువంటి స్థితికి వెళతాడు. ఎంత పేద స్థితి నుంచి వచ్చినా సరే అత్యంత ధనకమైనటువంటి స్థితికి ఈ ధనుసు రాశి పురుషుడు వెళ్తాడని చెప్పడంలో ఆలోచించవలసిన అవసరం ఎంత మాత్రం లేదు. కారణం ఏంటంటే ఈ మకర రాశి వాళ్ళు వాళ్ళను వాళ్ళు బలి చేసుకునైనా సరే ఈ ధనుసు రాశి వాళ్ళని ఆర్థికంగా పూర్తిగా పరిపుష్టి కలిగించే విధంగా వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు. కనుక ఈ ధనుసు రాశి పురుషుడు ఎవరైతే ఉంటారో మకర రాశి స్త్రీని చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆర్థికంగా ఉన్నతమైన శిఖరాలని పొంది తీరతారు. ఒకవేళ పొరపాటున ఈ మకర రాశి పురుషుడు ధనుసు రాశి స్త్రీని కనుక చేసుకునేటట్లయితే ఖచ్చితంగా ఆ ధనుసు రాశికి చెందినటువంటి స్త్రీ వీళ్ళని వ్యతిరేకించి విడిపోవటం అనేటువంటిది, విడాకుల దాకా వెళ్ళటం అనేటువంటిది, లేదా గొడవలతో కూడినటువంటి వాళ్ళ పరిస్థితి ఉండటం అనేటువంటిది ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉంటాయి. కనుక వీళ్ళిద్దరి కాంబినేషన్లో జాతకాలు పరిశీలించిన తర్వాత నిర్ణయం చేయటం అనేది చెప్పదగ్గ సూచన. ఇక మకర రాశి వాళ్ళు తమ రాశికి చెందినటువంటి ఇంకొక మకర రాశి వాళ్ళని, అంటే మకర రాశి స్త్రీ మకర రాశి పురుషుణ్ణి కనుక చేసుకునేటట్లయితే ఇది ఎంత మాత్రం సమంజసం కానటువంటి విషయంగా చెప్పబడుతోంది. కారణం ఏంటంటే మకర రాశి వాళ్ళు వాళ్ళు మకర రాశి స్త్రీ మకర రాశి పురుషుణ్ణి చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి యొక్క జీవితంలో ఎదుగుదల అనేటువంటిది ఉండదు. అలాగే ఒకళ్ళ వల్ల ఒకళ్ళు కొంత ఇబ్బందికరమైన స్థితికి వెళ్తారు. ఆర్థికంగా డెవలప్మెంట్ అనేది ఉండదు, సామాజికంగా అభివృద్ధి ఉండదు, అలాగే ముందుకు వెళ్లేందుకు అవకాశం లేనటువంటి పరిస్థితిలోకి చిక్కుపడిపోతారు, సమస్యల సుడిగుండంలో మిగిలిపోతారు. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ మకర రాశి స్త్రీ మకర రాశి పురుషుణ్ణి చేసుకోరాదు.
ఇక మకర రాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే ఈ కుంభరాశి వాళ్ళు సహజ సిద్ధంగానే ఊహాజీవులు, మంచి సంకల్ప శక్తి కలిగినటువంటి వాళ్ళు, మానసికంగా బలవంతులు, చక్కటి ఆలోచన కలిగి భవిష్యత్ జ్ఞానాన్ని కలిగినటువంటి కుంభరాశి వాళ్ళని ఈ మకర రాశి వాళ్ళు చేసుకోవాలంటే వాళ్ళిద్దరి జాతకాలని పూర్తిగా పరిశీలించిన తర్వాతనే వీళ్ళు చేసుకోవచ్చు లేదా వీళ్ళు చేసుకోకూడదని చెప్పవలసి ఉంటుంది. కారణం ఏమిటంటే మకర రాశికి కుంభరాశికి మధ్య ఉన్నటువంటి ద్విద్వాదశ స్థితి వలన ఈ పరిస్థితి ఉంటుంది. కారణం ఏంటంటే కుంభరాశి స్త్రీని మకర రాశి పురుషుడు గనక చేసుకునేటట్లయితే ఈ కుంభరాశి వాళ్ళు కుటుంబం పట్ల మంచి ఆపేక్ష, పిల్లల పట్ల మంచి మమకారం కలిగి ఉంటారు కనుక ఈ కుంభరాశి స్త్రీని చేసుకున్నటువంటి మకర రాశి పురుషుడు ఆర్థికంగా అత్యున్నతమైన స్థితికి వెళ్తాడు, మంచి స్థితిగతుల్ని పొందగలుగుతాడు కనుక ఈ కుంభరాశి స్త్రీని మకర రాశి పురుషుడు చేసుకోవచ్చు. ఒక దీనికి వ్యతిరేకంగా కుంభరాశి పురుషుణ్ణి మకర రాశి స్త్రీ కనుక చేసుకునేటట్లయితే ఆ మకర రాశి స్త్రీ జీవితంలో కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులకి, ఘర్షణపూరితమైన వాతావరణానికి, పూర్తిగా డిప్రెషన్లోకి, రకరకాల అనారోగ్య పరిస్థితుల్లోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ కుంభరాశి పురుషుణ్ణి మకర రాశి స్త్రీ వివాహం చేసుకొనరాదు. ఇక మకర రాశి వాళ్ళు మీనరాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజ సిద్ధంగానే మీనరాశి వాళ్ళు మృదు స్వభావాన్ని కలిగి ఉంటారు, ఆధ్యాత్మిక భావాలను కలిగి ఉంటారు, మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కుటుంబం పట్ల, పిల్లల పట్ల అన్ని ఆపేక్షలు, మనసులో ఎన్నో కోరికలు, చక్కటి జీవితం గడపాలనుకునేటువంటి ఆశ, అభిలాష కలిగినటువంటి ఈ మీనరాశి వాళ్లతో ఈ మకర రాశి వాళ్ళ జీవితం సంతోషప్రదంగా గడుస్తుంది. చక్కటి వైవాహిక జీవితాన్ని పొందుతారు. వీళ్ళ సంతానం మంచి ఉచ్చ స్థితిలోకి వెళతారు. వీళ్ళు ఆర్థికంగా, సామాజికంగా మంచి స్థితిలోకి వెళతారు. ఇది ఈ మకర రాశి వాళ్ళు పన్నెండు రాశి వాళ్ళ పన్నెండు రాశుల వాళ్ళని చేసుకోవడం వలన జరిగేటువంటి విశేషాలు. అయితే మొట్టమొదట నేను చెప్పినట్టుగా వీళ్ళకి వివాహం చేసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ జాతకాలని పరిశీలించిన తర్వాత మాత్రమే నిర్ణయం చెప్పవలసి ఉంటుంది. ఇది బ్రీఫ్గా తెలుసుకోవడానికి చెప్పబడినటువంటి అంశం. అయితే కొంతమంది అంటారు, గతంలో మాకు ఆల్రెడీ వివాహం జరిగిపోయింది, మకర రాశి వాళ్ళకి ఒక సింహరాశి వాళ్ళతోనో, ఒక మిథున రాశి వాళ్ళతోనో, ఒక వృశ్చిక రాశి వాళ్ళతోనో వివాహం జరిగిపోయింది, కొంత ఇబ్బందులు పడుతున్నాము, గొడవలు పడుతున్నాము, విడాకుల దాకా వెళ్ళాము, రిస్కులు పడుతున్నాము అని చెప్పేటట్లయితే వాళ్ళకి ప్రత్యేకంగా జ్యోతిష్శాస్త్ర పరంగా కొన్ని రెమెడీస్ ఉన్నాయి. ఆ రెమెడీస్ కనుక పాటించగలిగితే వాళ్ళ వాళ్ళ సమస్యల్లోంచి బయటపడి మంచి జీవితాన్ని పొందగలుగుతారు. అలా మనం చెప్పినటువంటి రాసుల్లో ఈ మకర రాశి వాళ్ళు ముఖ్యంగా మేషరాశి వాళ్ళని, తులారాశి వాళ్ళని, కర్కాటక రాశి ఇట్లా వాళ్ళని చేసుకుని మంచి ఉన్నతమైనటువంటి విజయాలని, ఆర్థికమైనటువంటి సంపదని, సమాజంలో పేరు ప్రతిష్టల్ని, చక్కటి జీవితాన్ని, మంచి వైవాహిక బంధాన్ని, మంచి సంతానాన్ని పొందుతారని, పొందగలరని శ్రీ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.